Hello, welcome to L K Telugu vlogs. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను చిన్న పిల్లలకి, చంటి పిల్లలకి, అంటే పురుడి స్నానం అంటారు, లెవెన్ డేస్ దాటిన దగ్గర నుంచి చంటి పిల్లలకి పెట్టే నల్లబొట్టు, దిష్టి బొట్టు అంటాం, నల్లబొట్టు అంటాం, పెట్టే బొట్టుని ఎలా చేయాలో, చక్కగా తేలిగ్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ నల్లబొట్టుని చంటి పిల్లలకే కాదు, శుభకార్యాల్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బుగ్గంచుక్క పెడతారు కదా, అలాంటప్పుడు కూడా వాడతారు. మామూలుగా కూడా దిష్టి తగలకుండా చెవు వెనకాల పెట్టుకుంటారు కదా దిష్టి బొట్టు అని చెప్పేసి, దానికి కూడా దీన్ని వాడచ్చు. నల్లబొట్టు అంటే ఇది థిక్ నలుపు అయితే కాదు, మామూలు మసి నలుపు అంటాం అలా కాదు, బ్రౌన్ కలర్ థిక్ కలర్లో ఉంటుంది. చంటి పిల్లలకి పెడితే చాలా అందంగా ఉంటుంది ఇది. పిల్లలకి, చంటి పిల్లలకి పదకొండు రోజులు పుట్టాక పదకొండు రోజుల దగ్గర నుంచి వాళ్ళకి బాడీ చాలా ఓవర్ హీట్గా ఉంటుందో, చాలా వేడిగా ఉంటుంది. అందుకని ఇలా సగ్గుబియ్యంతో చేసి బొట్టుని జ్ఞాననేత్రం అంటారు, చక్కగా నుదురు కనుబొమ్మలు కొంచెం పైకి పెడతారు, అప్పుడు వాళ్ళకి చలవ చేస్తుంది ఈ బొట్టు అని. మనకి మామూలు బొట్టులా కాదు, ఇది కెమికల్స్ కూడా ఉండవు కదా, న్యాచురల్ది. ఇంకొకటి ఏంటంటే రోజంతా కూడా ఉంటుంది, తొందరగా పోదు. ఇది కొంచెం టైం పడుతుంది, ఒక అరగంట గంట వరకు పడుతుంది. చేయడం ప్రాసెస్ ఈజీయే, కొంచెం అలా నుంచుని దాన్ని చూస్తూ కలు కలుపుతూ చెయ్యాలి, అదే కొంచెం టైం పడుతుంది అంతే. మనకి బయట దొరికేవన్నీ కెమికల్స్తో ఉంటాయి. పదకొండు రోజులు పిల్లలకి పెట్టడానికి ఎవరైనా భయపడతాము, అలాంటప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇవి ఆరు బయట కూడా చేసుకోవచ్చు, మనకి ఇంట్లో స్టవ్ మీద కూడా జాగ్రత్తగా దగ్గరగా ఉండి చేస్తే చాలా బాగా వస్తుంది. కుండ మూకుడని దొరుకుతుంది దీపావళి సామాన్లు అమ్మే చోట, కాస్ట్ కూడా తక్కువే ఉంటుంది. అది తీసుకోవాలి. అది తీసుకుని స్టవ్ మీద పెట్టి దాంట్లో నేను ఇక్కడ సగ్గుబియ్యం వేసాను. నా గుప్పిడితో నేను రెండు మూడు వేసాను. ఇక్కడ ఇనుప పూల ముకుళ్ళు కూడా కూడా చేసుకోవచ్చు, కానీ బాగా నల్లగా అయిపోతే తోముకోవడం కొంచెం కష్టమవుతుంది. దానికన్నా ఇలా మూకుడు తెచ్చుకుని అందులో సగ్గుబియ్యం ఇలా వేసుకుని చూసారా ఎంతలా వేయించుకున్నానో మీకు తెలుస్తూ ఉంటుంది. ఇలా నల్లగా వే వచ్చే వస్తున్నాయి అన్నప్పుడు చిన్న పేపర్ ముక్కను అంటించి ఇందులో వేయాలి. వేసి ఆ పేపర్ ముక్కను నెమ్మదిగా తీసేయాలి అందులోంచి. ఎంతసేపు వేగుతాయి అంటే దగ్గర దగ్గర ఒక అరగంట సేపు వేగుతాయి ఈ సగ్గుబియ్యం అంతా. మొదట నేను వెలిగించిన పేపర్ ముక్క వెలగలేదు చూసారు, సగ్గుబియ్యం అంటుకుంటాయి. అవి బాగా వేగిపోతే మాత్రం మనం వేసిన పేపర్ ముక్క యొక్క మంటతో అవి అన్నీ అంటుకుపోతాయి. చూడండి, మీకు ప్రాసెస్ తెలుస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటప్పుడు, మంట పొగ కొంచెం పెద్దదిగా వస్తుంది. మనకి వేగాయి అని తెలవడంలో ఇందులో ఇలా చేస్తే తెలుస్తుంది.
కొందరు బియ్యంతో కూడా చేస్తారు. బియ్యం ఏంటంటే జిగురు రాదు అని అని అదే సగ్గుబియ్యం అయితే జిగురుగా బాగుంటుంది. అంటే మొహ పెట్టినప్పుడు ఇలా మనకి బ్రేక్స్ అంటాం కదా, ఇలాగా పగుళ్ళు వచ్చినట్టు లేకుండా ఉంటుంది. ఇక్కడ చూసారా, నేను మా ఫస్ట్ టైం పేపర్ వెలిగించి వేస్తే అవి అంటుకోలేదు, ఎందుకంటే బాగా ఇంకా వేగలేదు. జస్ట్ ఒక మూకుడు తీసుకుని అందులో సగ్గుబియ్యం వేయించి ఇలాగ నల్లగా వేగే వరకు ఉంచి అందులో కొంచెం ఇలాగ మంట అనమాట. పేపరు మన పేపర్ అయితే బాగా అంటుకుంటుందని అలా వేశాను. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు, ఒక్కొక్కలా పిలుస్తారు. మా వైపు అయితే ఇది akkulubottu అంటారు. అక్కులు అక్కులని పిల్లలకి పెడతారనమాట, ప్రత్యేకించి ఆ పేరుని పిలుస్తారు, nallabottu అలా అని అనరు. ఇది ఒకసారి చేసుకుంటే చంటి పిల్లలకైతే రెండేళ్ల వరకు వస్తుంది, ఏమీ పాడవదు జాగ్రత్తగా చేస్తేను. చక్కగా ఎన్నో ఏళ్ళు కూడా ఉంటుంది, ఒక సంవత్సరం ఏంటి పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా ఉంటాయి, అలాగే ఉంటుంది. ఒక బాక్సులో వేసుకుని జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటేను. ఇక్కడ మొత్తం సగ్గుబియ్యం అంతా అంటుకుపోయాయి కదా, ఇలా అంటుకుపోయి ఉడుకుతున్నాయి. అప్పుడు కొంచెం మనము జాగ్రత్తగా చూసుకుంటూ ఆ మంట పెద్దదవ్వకుండా చూసుకుని ఇలా నీళ్లు పోసేయాలన్నమాట. అంటే ఎక్కువ నీళ్ళు కాదు, మనం చిలకరిస్తాము అంటాం కదా, ఇలాగ సైడ్స్ అన్నీ కూడా ఇలా కొంచెం ఒక గుప్పిడి నీళ్ళు మన దోసిలతో తీసుకుని చుట్టూరా వేయాలి. వేస్తే ఆ మంట తగ్గిపోయి వెంటనే అది ఎగరడం మొదలు పెడుతుంది. కాలిన సగ్గుబియ్యం అంతా ఎగురుతుంది. ఇప్పుడు దాన్ని ఇలాగా చెంచాతో కానీ ఏదైనా గరిటెతో కానీ జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి అటు ఇటును, ఎందుకంటే పొంగుతుంది. మేము ఇత్తడి బూర్లు ముకుళ్ళో ఇలాగ రొట్టె అది వేసుకోవడానికి వాడతాము, అందులో మళ్ళీ ఏమైనా వాసన వస్తుంది మాడితే అని చెప్పేసి అందులో చేయలేదు. ఇలాగా ఎప్పుడూ కూడా ఈ ఈ ప్రాసెస్ అంతా ఇలా మూకుళ్ళోనే చేస్తాము, కుండ మూకుళ్ళోనే. ఇది నేను మా అత్తయ్య గారి దగ్గర నుంచి నేర్చుకున్నాను, ఎలా పర్ఫెక్ట్గా చేయాలి ఏంటి అని చెప్పేసి. ఇవి ఎవరి ఇంట్లో పద్ధతులు పెద్దవాళ్ళు ఎలా చేస్తారో కనుక్కుని నేర్చుకుని చేస్తే తరతరాలకి ఉపయోగపడతాయి. ఏళ్ల తరబడి ఉంటాయి కదా చంటి పిల్లలు అనేసరికి మనం తీసుకునే కేరింగ్లో ఇది కూడా ఒకటి. మనం ఎవరైనా చుట్టుపక్కల చంటి పిల్లలు ఉన్నారు అని అన్నా వాళ్ళకి తెలియదు, ఇలాంటివన్నీ చేసిస్తే కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇది ఖర్చుతో కూడుకున్నది కాదు, అలాగని ఎక్కువ టైం ప్రాసెస్ ఉన్నది కాదు. వాళ్ళకి కెమికల్స్ లేకుండా చక్కగా ఆర్గానిక్ లాగా అనమాట. అలాంటి బొట్టిస్తే వాళ్ళకి పిల్లలకి తేడా చేయకుండా దురదలు రాకుండా అలా ఉంటుంది.
ఇలా బాగా ఎగిరిపోయాక నేను ఇక్కడ కుంకుమ భరణి తీసుకున్నాను. కుంకుమ కానీ ఒక స్టీల్ బాక్స్ కానీ ఏదైనా కొంచెం పాతది తీసుకుని అందులో పోసుకోవాలి. మనకి దగ్గర పడిపోయినట్టు తెలుస్తుంది. అందులోకి మనం తీసుకోవాలి. పోసేసుకుంటే ఒక్క పావు గంట, ఇరవై నిమిషాలు, ఒక గంట లేదా ఒక రోజు ఇలా ఎప్పుడైనా గట్టి పడిపోవచ్చు. అది మనకుండే వాతావరణాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నేను పోసిన వెంటనే గట్టిపడిపోయింది. మళ్ళీ నాకు బూర్లు ముకుడులో ఇంకొంచెం అనిపించి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి మళ్ళీ తీసాను. ఎంత వస్తుందంటే చక్కగా త్రీ బాక్సెస్ సరిపడా వస్తుంది. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూసారా, చిన్న చిన్న ముక్కల కింద ఉంది. అది ఎనిమిదేళ్ళు అయింది తయారు చేసి, ఎనిమిదేళ్ళ క్రితంది. దాన్ని కూడా ఏదైనా చేద్దాం మళ్ళీ అని చెప్పేసి మూకుళ్ళో వేసేసి కొంచెం నీళ్ళు పోసి ఉడికిచ్చాను. అది చాలా బాగా వచ్చింది. పాతవి అయ్యేసరికి ఏంటంటే అందులో జిగురు ఉండదు. పిల్లలకి పెట్టేటప్పుడు చక్కగా నీళ్లు పోసి, మంచినీళ్ళు పోసి ఒకసారి కడిగేసి ఎండలో పెట్టుకుని, పాతవైతే మాత్రం మళ్ళీ ఇలా నీళ్ళతో ముంచుకుని తీసుకోవాలి. ఈ ఇలాగా మనం అయిపోయాక కొంచెం గట్టిపడడానికి ఎండలో పెట్టామంటే ఏదైనా కొంచెం నీరు కానీ ఉండి ఏదైనా పలచగా కానీ ఉంటే మాత్రం బిగుసుకుపోతుంది. ఇక్కడ నా చేతికి బొట్టులా వచ్చింది చూసారా, అలా పెడతారు. నేను ఇక్కడ చక్కగా మీకు బొమ్మకి పెట్టి చూపిస్తున్నాను చంటి పిల్లలకి ఎలా పెడతారు అన్నది. నిద్రపోయినప్పుడు ఇలాంటివి పెడతారు. పెట్టేసి కొంచెం పౌడర్ ఇలా అద్దుతారు. అప్పుడు వాళ్ళు నిద్రలో చెరుపుకున్నా పోకుండా ఉంటుందని చెప్పేసి. శుభకార్యాలకు పెళ్లి కొడుకుని చేసినప్పుడు, పెళ్లి కూతురిని చేసినప్పుడు పెళ్ళిళ్ళల్లో వాటిల్లో బుగ్గన చుక్క పెడతారు కదా, ఇలాగే దీన్నే పెడతారు అప్పుడు కూడాను. ఇప్పుడంటే స్టిక్కర్స్ వచ్చేసాయి కాబట్టి వీటిని వాడడం తగ్గించేశారు. పూర్వకాలంలో అయితే ఇవే పెట్టేవారు. ఎందుకంటే ఏళ్ల తరబడి నిలవ ఉంటుంది, పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా ఉంటాయి ఇలాంటివి. ఇదంతా ఆరిపోయి గట్టి రాయిలా అయిపోతుంది. అప్పుడు కొంచెం ఒక్క చుక్క అంతే, జస్ట్ మన ఫింగర్తో మన వేలుతో ఒక్క చుక్క నీళ్ళు వేసి మనం ఇలా అరగదీస్తే మనకి చక్కగా బొట్టులా వచ్చేస్తుంది. ఇలాగా దిష్టి బొట్టు అని పెట్టుకుంటున్నారు ఇప్పుడు ఎవరైనా సరే ఆడవాళ్ళు చిన్నపిల్లలకి చెవి వెనకాల పెడుతున్నారు. అలాంటప్పుడు ఇలాంటిది కూడా పెట్టుకోవచ్చు. One or two times try చేస్తే తప్పకుండా వస్తుంది. కొంచెం అటు ఇటు ఏమైనా తేడాగా వచ్చింది అనిపిస్తే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇది పూర్వకాలం, ప్రస్తుతం, ఫ్యూచర్ ఎప్పుడూ కూడా ఉపయోగపడేది ఈ వీడియో అనుకుంటున్నాను. ఎందుకంటే తరతరాల నుంచి కూడా ఎప్పుడూ మనం చంటి పిల్లలకి పెట్టే బొట్టు ఇదే చూసాము ఎక్కువగాను. ఎలా ఉందో వీడియో లైక్స్ రూపంలో, కామెంట్స్ రూపంలో తప్పకుండా చెప్పండి. Thank you.